హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to మన రాజ్ రచన. ఈరోజు అయితే మీ అందరి కోసం నేను కొత్త కొత్త కలెక్షన్స్ అయితే తీసుకురావడం జరిగింది. అది కూడా ట్రెండీలో డ్రెస్ కాదు, డ్రెస్ మెటీరియల్స్ తీసుకొచ్చాను. అది కూడా డార్క్ కలర్స్లో, లైట్ కలర్స్. ఇలాంటి ఇప్పుడు దివాళీ సీజన్ కదా, పండుగల తగ్గట్టు మన సౌత్ స్టైల్ తగ్గట్టు ఇలాంటి తీసుకురావడం జరిగింది. అది కూడా జార్జెట్లో చూడండి, మల్టీ కలర్ అయితే ఇంక్లూడ్ చేసి ఉండింది. అది కూడా విత్ ఎంబ్రాయిడరీ సిరోస్కి స్టోన్స్తో పాటు మనకు జార్ఖండ్ స్టోన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. చూడండి, చాలా బాగుండింది కదా ఇలాంటి కలెక్షన్ చూడండి. అండ్ బోటం వచ్చేసి ప్లెయిన్గా ఉండింది. దుపట్టా వచ్చేసి చూడండి, కట్ బోర్డర్లో ఏదైతే డ్రెస్ టాప్లో ఇంక్లూడ్ ఉండిందో అదే మిడిల్ పార్ట్లో చిన్న చిన్న బుట్టీస్ అనేది అయితే వచ్చింది. అండ్ డౌన్ బోర్డర్లో కూడా చూడొచ్చు, కట్ బోర్డర్లో అయితే బ్యూటిఫుల్గా ఉండింది కదా, చాలా బాగుండింది. ఇలాంటి కలెక్షన్స్ ఎవరు కూడా మిస్ చేసుకోకండి. వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి. చూడండి, మనకు బనారసీ డిజైన్స్లో అది కూడా చిన్న చిన్న బుట్టీస్, జరీ వివింగ్. ఇది పాయిల్ ప్రింట్ కాదు, మీకు బ్యాక్ సైడ్ చూస్తే అర్థమవుతుంది. చూడండి, పూర్తిగా కూడా వివింగ్ అన్నమాట. విత్ నెక్ పార్ట్లో చూడండి, చాలా యూనిక్ డిజైన్స్ అన్నమాట, చాలా బాగుండింది. చూడండి, విత్ సీక్వెన్సీ కూడా బీడ్స్ కూడా ఉన్నాయి. అది కూడా off white colour, golden colour ఎంబ్రాయిడరీలో off white colour beads అనేది చాలా హైలైట్ చేశారు. అండ్ ఆర్గంజా దుపట్టా అయితే వచ్చేసింది చూడండి, అది కూడా డిజిటల్ ప్రింట్ మిడిల్ పార్ట్లో. అండ్ బుట్టీస్ కూడా జరీ వివింగ్ బుట్టీస్ కూడా ఇంక్లూడ్ అయి ఉండింది. అండ్ చాలా బాగుండింది. ఇలాంటి కలెక్షన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి. మన వాళ్ళు మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటారు. చూడండి, చాలా బాగుండింది కదా. 2 కలర్స్ యాడ్ అనమాట. And black and off white. And middle పార్ట్లో వచ్చేసి డిజిటల్ ఫ్లవర్ అనే ఉండింది. అండ్ చాలా సింపుల్గా నెక్ పార్ట్ అయితే బీడ్స్ వర్క్ అయితే ఉండింది అనమాట. అండ్ ఇది వచ్చేసి బోటం కాంట్రాస్ట్లో చికెన్ కర్రీ వర్క్ అంటారు కదా, అలాంటి వర్క్లో విత్ సీక్వెన్సీలో తీసుకురావడం జరిగింది. అండ్ ఇలాంటి కలర్స్లో బోటం వచ్చేసి సెల్ఫ్లో ఇచ్చారనమాట. దుపట్టా వచ్చేసి హైలైట్ చేశారు. దుపట్టా చూపిస్తాను చూడండి, చాలా బాగుండింది. అది కూడా ఫుల్లీగా వర్క్ ప్లేన్ ఉండకుండా చాలా బాగుండింది. విత్ సీక్వెన్సీతో పాటు కట్ బోర్డర్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇదే డిజైన్స్లో చూపిస్తాను, కాకపోతే ప్లేన్ చూపించాను కదా, ఇప్పుడు వచ్చేసి వర్క్, అది కూడా జార్ఖండ్ వర్క్.
విత్ సీక్వెన్సీ అండ్ ఫ్లవర్ వచ్చేసి కాంట్రాస్ట్లో చాలా బాగుండింది కదా. అండ్ దుపట్టా కూడా సెల్ఫ్లో అయితే మనకు దుపట్టా ఇచ్చారు. అండ్ బాటమ్ కూడా సెల్ఫ్లోనే ఉండింది కదా, చాలా బాగుండింది. చూడండి పూర్తిగా కూడా ఫిల్ఫుల్ చేశారు, అది కూడా వర్క్ తోటి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వావ్, చాలా బాగుండింది. కలర్ కాంబినేషన్ చూడండి మీరు, చాలా అయితే చాలా బాగుండింది. అది విత్ స్కై కలర్ మీద మనకు బ్రౌన్ అనేది ఫ్లవర్స్ ఇచ్చారు, అది కూడా డిజిటల్లో. దాని ప్లేనే కాకుండా ఫ్లవర్స్ ఓన్లీ ప్లేన్ కాకుండా బోర్డర్ వచ్చేసి బీడ్స్ వర్క్ చేశారనమాట. ఓన్లీ బార్డరే కెచప్ చేశారు. అండ్ దుపట్టా కూడా చూపిస్తాను. ఇందులో ఇంకోటి స్పెషాలిటీ ఏంటి అంటే గోల్డెన్ వివింగ్ అనేది ఇంక్లూడ్ చేశారు కాబట్టి చాలా మెరిసిపోతుంది. ఇది చూడండి మెరుస్తుంది. 2 కలర్ షార్ట్స్ అనమాట, గోల్డెన్ ఇంక్లూడ్ అయ్యి ఉండింది, అది కూడా జెరీ వివింగ్ తోటి. చూడండి సిల్క్లో, వావ్, ఓన్లీ సిల్క్ డ్రెస్సెస్ మనం ఫుల్ వీడియోలో చూపించాం కదా. అలాంటి సిల్క్ డ్రెస్లో డైలీ వేర్లో ప్లేన్ ఉండకుండా సిరోస్కి స్టోన్స్ అనేది ప్రొవైడ్ చేశారు. ఓన్లీ ఫ్లవర్లో మాత్రమే, పూర్తిగా కూడా ప్లేన్ ఉండింది. మిడిల్ పార్ట్లో ఏదైతే ఫ్లవర్ బిగ్ ఫ్లవర్ వచ్చిందో దాని మీదనే వర్క్ చేశారు కాబట్టి చాలా హైలైట్గా ఉండింది. అండ్ అంతేకాకుండా బోటం చూడండి కాంట్రాస్ట్లో ఉండింది, అది కూడా off white, fully off white టాప్లో పిస్తా కలర్ ఫ్లవర్స్ అయితే వేర్ చేశారు కదా, అదే బోటం కూడా ఉండింది అనమాట. దుపట్టా చూడండి టూ కలర్స్లో ఇంక్లూడ్ చేశారు కాబట్టి చాలా బాగుండింది. లెంత్ కూడా 2.50 కట్ కంటే ఎక్కువనే ఉంటుంది. చూడండి మనం లెంత్లో ఎలాగో కాంప్రమైజ్ కాము కదా, అందుకే మన తెలుగు వారి కోసం చాలా పెద్దగా ఉండింది అనమాట. 2.50 కంటే ఎక్కువే ఉంటుంది. అండ్ డార్క్ కలర్లో ఇష్టపడని వారు ఎవరు ఉండరు. అలాంటిది మస్లిన్ సిల్క్లో నేను తీసుకొచ్చాను, అది బ్లాక్, గ్రే, గోల్డెన్ అన్నీ ఇంక్లూడ్ చేశారు. అండ్ నెక్ పార్ట్లో చూడండి డిఫరెంట్ డిజైన్ కదా. అండ్ ఏదైతే డిజైన్ ఆఫ్ వైట్ కలర్లో చేశారో అదే బోర్డర్కి చిన్న లైస్ ఇచ్చారనమాట, అది హైలైట్ చేయడానికి. అండ్ బోటం వచ్చేసి బ్లాక్ ప్లెయిన్, దుపట్టా షిఫోన్లో ఇచ్చారు చూడండి, పూర్తిగా కూడా ఎంబ్రాయిడరీ విత్ సీక్వెన్సీ. ఇలా చూస్తే షాడ్ అవుతుంది కదా, చాలా బాగుంది అనమాట. ఇది వచ్చేసి ఆర్గెంజా, ఇప్పుడు ట్రెండీలో నడిచేది ఆర్గంజా. పూర్తిగా కూడా ప్లేన్ అయితే ఉండింది. నెక్ పార్ట్ వచ్చేసరికి వీ నెక్లో చాలా బాగా హ్యాండ్ వర్క్ చేశారు, అది కూడా off white and onion, dark onion కలర్లో చాలా బాగుండింది. షిఫాన్లో దుపట్టా వచ్చేసింది, అది కూడా ఫుల్లీ వర్క్లో, సీక్వెన్సీలో, ఎంబ్రాయిడరీలో, ఫుల్లీ బార్డర్ కూడా మనకు లైస్ అనేది ప్రొవైడ్ చేశారు. చూడండి చాలా బాగుండింది కదా. అండ్ బోటం వచ్చేసి సెల్ఫ్లో ఇచ్చారనమాట. అండ్ జార్జెట్లో అయితే నేను చూపించాను. ఇంకా బోల్డ్ అనే డిజైన్స్ ఉన్నాయి మనకు. జార్జెట్లోనే డిజైన్స్ కావాలి, ఇలాంటివి కాదు ఇంకో డిజైన్స్ కావాలి అన్న మన కాడైతే అవైలబుల్లో ఉన్నాయి. ఎందుకంటే ఇది మన సొంత మ్యానుఫ్యాక్చరర్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్లో మీ ముందుకు తీసుకొస్తున్నాం. కాబట్టి వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి, మీకు అన్ని వివరాలు అందిస్తాం. ఓకే అండి, thank you.